ఇక్కడ ఐటీఐ కళాశాలలు ఉన్నాయి. Upgradation of I T I college to A T C, advance technology centre. మన రాష్ట్రంలో ఉన్న ఐటీఐ కళాశాల అన్ని కూడా శ్రీధర్ బాబు గారు పరిశ్రమ శాఖ మాత్యులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో ఈ ఐటీఐ కళాశాల అన్ని కూడా ఏటీసీలుగా అప్గ్రేడ్ చేయడానికి మంజూరు పొందింది టాటా వాళ్ళ సహకారంతో. It's a very good program. నాకు ఒక్కటి చెప్పావే, పదేళ్ళు రాజ్యం చేసినావు నువ్వు, ఇలా అభివృద్ధి అనే నెపంతో ఏదైతుందో ఇలా కాంగ్రెస్ ముసుగులో చేరి నువ్వేమో చేస్తా అని చెప్పి అనుకుంటే ఎట్లనే? అభివృద్ధి కొరకు ఏ ముసుగు కప్పుకోవాల్సిన అవసరం లేదు, అభివృద్ధి కొరకు ఏ ముసుగు కప్పుకోవాల్సిన అవసరం లేదు అంటూ నేను. అభివృద్ధి ప్రజాస్వామ్యంలో పౌర హక్కు, అభివృద్ధి అనేది ప్రజాస్వామ్యంలో పౌర హక్కు అంటున్నాను నేను. దానికి ఏ ముసుగు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదే నా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానం. ఇవాళ ఏదైతుందో మీకు దయచేసి all you might be knowing, మీకు తెలియదని చెప్పాను కాదు, కొన్ని నేను అంటే గత ఈ ప్రజా జీవితం రాజకీయాలు ఇక్కడ ఇప్పుడే కానీ గతంలో ఏముండే అంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళు Congress party, Congress party ticket రాని వాళ్ళు ఇండిపెండెంట్. తర్వాతి కాలం లోపల ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు మళ్ళీ Congress party. This was the practice. ఇప్పుడు ఉదాహరణకి ఏదైతుందో నైన్టీన్ సిక్స్టీ టూలో డి హనుమంతరావు గారికి టికెట్ వచ్చింది ఇక్కడ Congress party. D Hanumantharao was former Z P chairperson also. అప్పుడు అంతర్గాం ధర్మారావు గారు ఏదైతే ఉన్నదో ఇండిపెండెంట్ కంటెస్ట్ చేశారు. అంటే ఉదాహరణ చెప్తున్నాను, అంటే టికెట్ అవకాశం హనుమంతరావు గారికి వచ్చింది కాబట్టి ధర్మారావు గారు ఇండిపెండెంట్ చేశారు. అప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న పరిస్థితులు అని చెప్పి అంటున్నాను. దాన్ని నేను వేరే కాదు చెప్పేది. నైన్టీన్ సెవెంటీ టూ చెప్తున్నాను నేను. నైన్టీన్ సెవెంటీ టూ, ఇది నైన్టీన్ సిక్స్టీ టూ చెప్పింది, నైన్టీన్ సెవెంటీ టూ చెప్తున్నా. అప్పుడు బుగ్గారం శాసనసభ నియోజకవర్గంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బి రాములు గారు అని చెప్పని గౌడ్ వారికి టికెట్ ఇచ్చింది బుగ్గారంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మొత్తం పెట్టుబడిదారు వర్గాలు, భూస్వామ్య వర్గాలు అన్నీ ఒక్కటైపోయి అంటే బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా బి రాములు గారికి టికెట్ ఇచ్చింది నేను nineteen seventy two nineteen seventy two బుగ్గారంకి వెళ్ళి. అప్పుడు భూస్వామ్య వర్గాలు, పెట్టుబడి వర్గాలు అన్నీ ఒకటైపోయి ఏదైతుందో పెద్దలు చొక్కారావు గారి యొక్క అల్లుడైతాడు గొరగుండం వెంకటరామరావు గారి కూతురు భర్త జె దామోదర్రావు జె దామోదర్రావు ఆయన అభ్యర్థిగా పెట్టి ట్రాక్టర్ గుర్తుని మొత్తం పాపం ఆ బి రాములు గారిని ఓడించారు. భూస్వామ్య వర్గాలు, పెట్టుబడిదారు వర్గాలు అన్నీ కలిసి చెప్పండి. ఆనాడు కేసీఆర్ గారి దగ్గర డెబ్బై కోట్లు మంజూరు తెచ్చిందే నేను. పౌర హక్కు జగిత్యాల ప్రాంత వాస్తవ్యులకి ఏదైతుంది వాళ్ళ జగిత్యాల వాళ్ళ వాణిజ్య పరంగా ఈ కమ్మనూరు కలమడుగు వంత సారీ ఈ బోర్నపల్లి వంతెన కమ్మనూరు కలమడుగు అంతగా ముందే నిర్మాణం చేశారు. ఇవి ప్రజల హక్కుగా నేను ప్రజెంట్ చేసిన. I got him convince I got him convince ఇది పౌర హక్కు అని చెప్పంటాను. అంతకన్నా ముందు నేను శాసనసభ్యుడు నాకు అవకాశం ఉండే. ఇక్కడ అదృష్టం కొద్ది ఆర్అండ్బి మంత్రిగా పనిచేసి నేను రెండు వేల ఆరు ఎనిమిదిలో ఏదైతుందో అప్పుడు పార్లమెంట్ ఉప ఎన్నికలు రావటం, పార్లమెంట్ ఉప ఎన్నికలు ఏదైతుందో మరి నన్ను అభ్యర్థిగా టిప్ చేయడం, నేను ఒకటే నేను నాకు మీరు ప్రభుత్వ పరంగా ఇచ్చే ప్రాధాన్యత జేఎన్టీయూ కళాశాల నా ప్రాంతంలో విద్యకు సాంకేతిక పరంగా ఏదైతుందో సౌకర్యం కల్పింప చేయడానికి అయితే అప్పుడు సత్యనారాయణ రావు సార్ మంత్రి ఉండలే, ఆయన కరీంనగర్ దగ్గర కావాలని చెప్పి ఆయన ప్రయత్నం చేసి ఒకటే చెప్పాను, జేఎన్టీయూ కళాశాల తీసుకొచ్చి శంకుస్థాపన చేసి I got it establish here. నీ కూకట్పల్లి తర్వాత మొట్టమొదటి జేఎన్ జేఎన్టీయూ కళాశాల బయటకు వచ్చింది మన నాచుపల్లి కొండగట్టు. ఆఫ్టర్ కూకట్పల్లి తర్వాత this is first. ఇవాళ అయినా మంతిన్లు అయింది, ఎక్కడ అయింది ఎక్కడ అయింది అది వేరు. ఆనాడు కూకట్పల్లి తర్వాత ఏదైతుందో this is వ్యవసాయ కళాశాల, అగ్రికల్చర్ కాలేజ్ పొలాసలు పెద్ద రత్నాకర్రావు వారు ఏదైతుందో వారు కూడా వ్యవసాయ కళాశాల మా దగ్గర ఏర్పాటు చేయాలి, మీరు అన్ని జగిత్యాలకి ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పారంటే నేను మీరు మౌలిక సదుపాయాలు ప్రధానమే. ఆ మౌలిక సదుపాయాలు దృష్టిలో ఉంచుకొని ఈ అగ్రికల్చర్ కాలేజ్ పొలాస ఏర్పాటు చేసింది. పెద్ద మంచి రత్నాకర్రావు సాబ్ యొక్క విజ్ఞప్తి మేరకు వెటర్నరీ కళాశాల కుర్రలో మంజూరు చేసింది. వెటర్నరీ కళాశాల కుర్రలో మంజూరు చేసింది.
తదుపరి మళ్ళీ జేఎన్టీ కళాశాల ఇనాగ్రేషన్కి వస్తే అప్పుడు యూనివర్సిటీస్ అప్పుడు యూనివర్సిటీస్ అప్పుడు నల్గొండలో నిజామాబాద్ అయినట్టున్నాయి. నేను చెప్పి నాకు జగిత్యాల కరీంనగర్ యూనివర్సిటీ కావాలి, Satavahana. I got it sanction Satavahana university. I got it sanction Satavahana university. ఇదే కొండగట్టు చేపించిన, ఇదే కొండగట్టు చేపించిన జేఎన్టీ కళాశాల ఆరంభ ప్రారంభోత్సవ సందర్భంగా. నాక్ శిక్షణ రీజనల్ ట్రైనింగ్ సెంటర్, నాక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్. డెవలప్మెంట్ అంటే ఏంటి అని చెప్తున్నా, డెవలప్మెంట్ ఏంటంటే ఏంటో చెప్తున్నా. ఇలా జగిత్యాల ఎక్కడ లేని విధంగా ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా ప్రతిరోజు త్రాగునీటి సౌకర్యం కల్పించే పట్టణం జగిత్యాల దీన్ని తీర్చిదిద్దడమే చెప్పండి. ఏదైతే ఉన్నప్పుడు చేసుకుంటే బాధ్యత కదా, దానికి ఏ ముసుగేసుకోవాల్సిన అవసరం లేదు కదనే. మరి అభివృద్ధి కొరకే ముసుగులు వేసుకుంటే అసలు ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ ఏదైనా అధికారానికి వస్తుందా? అభివృద్ధి కొరకు అభివృద్ధి అనే నెపంతోని అభివృద్ధి అనే నెపంతోని నువ్వు ముసుగేసుకుంటే ఈ దేశంలో ఏదైనా ప్రతిపక్ష పార్టీ అధికారానికి వస్తా? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడా? మన లక్ష్యం ఏంటి? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా కావద్దే? మన లక్ష్యం ఏంటి వాళ్ళంటూ నేను రాహుల్ గాంధీ గారు నైతిక విలువలకు కట్టుబడి నైతిక విలువలకు కట్టుబడి రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా వీళ్ళ మోడీ గారి మెడల్ వంచి పనిచేపించే ప్రయత్నం చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు. భయపడితే ఆయన అవుతాడా లీడర్? అధికార పార్టీ యొక్క తప్పులను ఎత్తి చూపి అధికార పార్టీ యొక్క తప్పులను ఎత్తి చూపి ప్రజాస్వామ్య విలువలు పరిరక్షింపబడే విధంగా ప్రజలు మెప్పు పొందే ప్రయత్నం చేయాలయా? అది ఇవాళ జై బాపు, జై భీమ్, జై సంవిధానం చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల ప్రణాళికలు కూడా పార్టీ ఫిరాయింపుల చట్టంలో ఉన్న లొసుగులు తొలగించే విధంగా, వాస్తవంగా పార్టీ ఫిరాయింపుల చట్టం అమలుకు వచ్చింది ఏదైతుందో it was nineteen eighty five. నేను ముందే చెప్పాను, నేను I join into Congress party nineteen eighty four November. అప్పుడు ఏపీ శాసనం రద్దయిన తర్వాత as an ex M L A as an ex M L A అప్పుడు I was only ex M L A, Chokkarao గారి అభ్యర్థిత్వానికి ఏదైతుందో అనుకూలంగా నేను కాంగ్రెస్ వచ్చేది.
చెన్నారెడ్డి ప్రత్యర్థి. ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో పార్టీ ఫిరాయింపుల చట్టంలో ఉన్న లొసుగులను సరిచేయాలి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ప్రవేశపెట్టిండో అప్పుడు one third of the strength of the house, that party, one third of the strength of that party వాళ్ళు వేరే పార్టీ పోదలుచుకుంటే చీలిక వర్గాన్ని గుర్తించాలని చెప్పి అందులో పెట్టింది. దాన్ని నిర్ణయం చేయాల్సింది స్పీకర్ గారు. అప్పుడు వన్ థర్డ్ పెట్టింది. వన్ థర్డ్ అనేది ఏదైతుందో ఇది అంటే పార్టీ మారాలని భావించే వాళ్లకు అవకాశాలను మనం అరికట్టలేకపోతున్నాం. అప్పుడు బహుశా వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండగా అనుకుంటాం. That he made it two third, he made it two third. ఇవాళ ఏ రాజకీయ పార్టీ సభ్యులే కానీ two third of the strength of the party, two third of the strength of the party.